అందరికీ నమస్తే అండి. ఇప్పుడు మీరు ఇక్కడ చూస్తున్నది పసుపు పంట. ఈ పసుపు పంట మేము ఒక ఎకరా ముప్పై సెంట్లు పండిస్తున్నాము. పసుపు పంటకు అనుకూలమైన నేలలు ఎర్రమట్టి నేలలు, మంచి సారవంతమైన మట్టి నేలలు అయితే అను పసుపు పంటకు అనుకూలంగా ఉంటుంది, మంచి దిగుబడితో పండుతుంది. ఇప్పుడు చూడండి, మంచి సారవంతమైన మట్టి నేలలోనే ఎంపిక చేసుకొని పండిస్తున్నాము. పసుపు పంట వేసే ముందు మేము ఈ మాదిరిగా చేస్తాము. ఎప్పుడు కూడా ఒక ఎకరాకు ట్రాక్టర్ ద్వారా ఆరు టిప్పుల పశువుల ఎరువు తోలాము. అంటే పాడి పశువులు ఒక డైరీ ఫామ్ దగ్గరికి వెళ్ళి ఒక ఆరు టిప్పులు పశువుల ఎరువు తీసుకొచ్చి వేసుకున్నాము. ఒక్కొక్క ముప్పై సెంట్లలో ముప్పై సెంట్లు ముప్పై సెంట్లు ఈ మాదిరిగా ఒక ఎకరాకు వంద సెంట్లు అనుకోండి, ఒక ముప్పై సెంట్లలో రెండు ట్రాక్టర్లు టిప్పులు తోలుకొని దాంట్లో రెండు దాంట్లో రెండు ఈ మాదిరిగా చల్లేసిన తర్వాత ఏడు మడకలు ఓ రెండు సార్లు కొట్టేసిన తర్వాత టిల్లర్ కొట్టేసేసిన తర్వాత తర్వాత నీళ్లు చాడ ఇచ్చిన తర్వాత ఆరిపోయిన తర్వాత ఎద్దుల ద్వారా ఎద్దుల ద్వారా నాగలి ద్వారా వేసుకుంటాము. ఈ సైడు మేము కొందరైతే కాలువల ద్వారా కూడా పండిస్తుంటారు. సరే, ఈ పసుపు పంటకు ఒక ఎకరాకు ఆరు పుట్టి పట్టింది దీంట్లో. దీనికి ఎప్పుడైనా కూడా సరే సీజన్ వైజ్గానే వేసుకోవాల్సి ఉంటుంది. మేము జూన్ పదహైదో తేదీన వేసాము ఈ పంట. జూన్ను లేదనుకుంటే జూలై చివరి వారం వరకు అయితే ఈ పసుపు పంటకు ఈ సీజను అనుకూలము. తర్వాత ఒక నెల దాటిపోతే కూడా మంచి దిగుబడితో అయితే రాదు, దిగుబడి తగ్గే అవకాశం ఉంటుంది. ఇంకా జూలై ఆగస్టులోకి వేసుకుంటే దిగుబడి తగ్గే అవకాశము ఉంటుంది. చూసండి, ఇప్పుడు ఈ పసుపు పంటకు ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా మూడు సార్లు తోకాలు చేయాల్సి చేయాల్సి ఉంటుంది, మూడు సార్లు కలుపు తీయాల్సి ఉంటుంది, మూడు సార్లు లేదంటే నాలుగు సార్లు మందు పిచికారి చేయాల్సి ఉంటుంది, మూడు సార్లు లేదంటే నాలుగు సార్లు ఎరువులు చల్లుకోవాల్సి ఉంటుంది. ఇవన్నీ చేయాల్సి ఉంటుంది. చూడండి, ఇప్పుడు ఈ పసుపు పంటకు డ్రిప్ సిస్టమ్ కూడా ఉంది, అలాగే కాలువలు కూడా పెట్టుకున్నాం మేము. అటు చూపించండి కాలువలు. ఈ మాదిరిగా కాలువలు కూడా మేము నీళ్లు కట్టడం కోసము ఆ మాదిరిగానే వదులుకున్నాము. ఎందుకంటే ఇప్పుడు ఇక్కడ చూడండి, డ్రిప్ సిస్టమ్ కూడా ఉంది. చూడండి, డ్రిప్ పైపులు కూడా ఉంటాయి దీంట్లో కూడా. చూడండి, ఎందుకు వదలలేము అంటే కాలువలు నీళ్లు కట్టడం కోసము ఆ ఇన్ఫర్మేషన్ అయితే తెలియజేస్తాను. ఇప్పుడైతే పసుపు ఎప్పుడైనా కూడా సరే మాకు ఒక అంచనాగా మంచి దిగుబడి వస్తుంది అని ఒక అంచనాగా మాకు తెలియాలంటే ఎవరికైనా కూడా సరే ఇప్పుడు పసుపు అనేది ఎప్పుడు కూడా ఇంతైనా కూడా ఉండాలి సుమారుగా. మనము ఒక మంచి పెద్ద కొమ్ములు ఉంటాయనుకోండి, దాంట్లో రెండు చేసుకుని వేసుకుంటారు. మరి అతి చిన్నదైతే వేయకూడదు. అతి చిన్నదిగా వేస్తే మనకు మంచి దిగుబడి అయితే రాదు. దానికోసమే చిన్నదైతే అలాగనే వేసేయాలి. పెద్ద పొడవు అయితే దాంట్లో రెండుగా కత్తిరించి వేసుకోవాలి, తుంచేసి వేసుకోవాలి. ఇప్పుడు మంచి దిగుబడితో పండుతుంది అనే ఒక అంచనాగా మాకు తెలియాలంటే ఇక్కడ ఈ మాదిరిగా ఈ పిలకలు ఇవి మేము వేసింది ఇక్కడ చూపించండి. ఇదైతే వేసింది నాగలి ద్వారా ఎద్దుల ద్వారా వేసుకునేది. డిస్టెన్స్ అనేది కూడా ఎప్పుడైనా కూడా చూడండి, ఇంత ఇంత డిస్టెన్స్గా ఇంత దూరంగా వేస్తూ వస్తారు చూడండి. ఈ ఇదైతే వేసింది. ఈ పిలకలు ఈ పిలకలు ఒకటి రెండు మూడు ఈ పిలకలు వచ్చాయి చూడండి. ఇప్పుడైతే డిసెంబర్ మొదటి వారము, డిసెంబర్ ఒకటో తేదీన ఈ మాదిరిగా ఈ పసుపు చూడండి, ఈ మాదిరిగా బయటికి పసుపు వస్తేనే మంచి దిగుబడితో పండుతుందనేది మనకు ఒక అంచనాగా తెలుస్తుంది. ఇక్కడ కూడా చూడండి, ఇక్కడ అలాగే ఈ పిలక, ఇక్కడ కూడా పసుపు, అలాగే ఇక్కడ కూడా చూడండి, ఇక్కడ దీనికైతే పిలకలు రాలేదు, ఈ మాదిరిగా రావాలి. చూసారా? ఇక్కడ కూడా చూడండి ఈ ఈ పసుపు కొమ్మలు ప్రతి దానికి కూడా పసుపు ఉంది. అలాగే ఇక్కడ కూడా రండి, లోపల రండి చూపిస్తాను. చూసారా? ఇక్కడ కానీ ఈ మొత్తము పసుపు చూడండి, చూసారా? అలాగే మంచి దిగుబడితో పండించుకుంటేనే ఈ పసుపులో మనము లాభాలు చూడగలుగుతాము. ముఖ్యంగా ఒక్కొక్కసారి ఒక్కొక్క రేట్లు ఉంటాయి. రేట్లు లేనప్పుడు మంచి దిగుబడితో పండించుకుంటే మనకు మంచి లాభాలు వస్తాయి. అది ఒక ఇన్ఫర్మేషను తెలియజేయడాన్ని తెలియజేయాల అని కోసమే నేను చేశాను. ఇప్పుడు చూడండి, ఈ గినాలు వేసాం కదా, పశువులు అయితే గినాలు వేసాము. ఇప్పుడు ఒక ముప్పై సెంట్లకు సుమారుగా పన్నెండు వరకు నాలుగు అడుగు ఐదు అడుగులు లేదా అంటే ఆరు అడుగులకు ఈ మాదిరి గినాలు వేసాం కదా. ఒకటి రెండు మూడు ఈ సుమారుగా పన్నెండు వరకు ఉంటాయి చూడండి. మూడు నెలలు వయసు దాటిపోయిన తర్వాత పాడి పశువుల ఎరువు పచ్చి పేడ ఉంటుంది కదా, అది ఒక ట్రాక్టర్ ద్వారా తోలుకొని తోలుకొని నీళ్లు కట్టేటప్పుడు దాంట్లో ఒక రెండు టబ్బులు, పెద్ద టబ్బులు ఉంటాయి కదా, ఆ రెండు టబ్బులు పశువు పేడ దీంట్లో వేసుకొని బాగా కరిగిచ్చేయాల. దానికోసమే నేను ఈ వీడియోలో చేస్తున్నాను. ఆ మాదిరిగా చేస్తే మంచి దిగుబడితో మంచి పోషకాలు అంది వస్తుంది. ఇంకా ఎరువులు వేయాలి. ఎరువులు ఫాస్ఫేట్ కానీ పొటాషు ఇవన్నీ కూడా చల్లుతూనే ఉంటాయి, మార్చి మార్చి వేస్తూనే ఉంటారు. ఇంకా మందు పిచికారి కూడా మార్చి మార్చి వేస్తూనే ఉంటారు. తప్పకుండా ఈ మాదిరిగా చేయాలి. ఒకసారి రెండు సార్లు చేస్తే మంచి దిగుబడితో వస్తుంది. ఒక ట్రాక్టర్ ఎరువు మీరు తోలుకొని పచ్చి పేడ అది తోలుకున్న తర్వాత ఈ మాదిరిగా ఒక్కొక్క ఈ తడికి ఒక రెండు టబ్బులు వే వేసుకొని కరిగించండి. మళ్ళా ఇంకో తడి, ఒక తడి మళ్ళీ తర్వాత డ్రిప్ ద్వారా అయితే ఇవ్వండి. లేదంటే డ్రిప్ సిస్టమ్ లేకపోతే మళ్ళీ ఇంకో తడికి ఉంది కదా, తర్వాత ఇంకో తడి కూడా ఆ మాదిరిగా ఒక ట్రాక్టర్ అయితే రెండు తడులకైతే వచ్చే అవకాశము ఉంటుంది. దానికోసం రెండో తడి కూడా మీరు ఈ మాదిరిగా కరిగించేయాల. అంటే మూడు నెలల వయసు దాటిపోవాలన్నమాట. పసుపు పంట అయితే మూడు నెలల వయసు దాటిపోయిన తర్వాత ఆ మాదిరిగా చేయండి. ఇక్కడ కరిగించేస్తే మొత్తము రెండు డబ్బులు, పెద్ద డబ్బులు మొత్తము ఆఖరి వరకు కూడా ఆ పేడ నీళ్ళు మొత్తము అలా లాస్ట్ వరకు చేరుతుంది. ఒకటైతే సరిపోదు, రెండు డబ్బులు అయితే సరిపోతుంది. లేదంటే మూడు చల్లుకున్నా కూడా మూడు వేసుకొని కరిగించేసి కూడా మంచి పర్వాలేదు. తప్పకుండా అంతవరకు వెళ్ళాలి. ప్రతి దానికి కూడా నీళ్ళు మొత్తము వెళ్ళాలి. నీళ్ళు కట్టేటప్పుడు ఆ మాదిరిగా ఒక్కొక్క దానికి మూడు మూడు టబ్బులు చల్లుకోండి. చూడండి, ఎక్కడే కానీ పసుపు అయితే హెచ్చు తగ్గులు కింద పైన ఏం లేకుండా మంచి దిగుబడితో ఒకటే సైజుగా వస్తుంది. చూడండి, మొత్తము ఇక్కడ నుండి అంతవరకు కూడా నేను చూపిస్తాను. ఇంకొక విషయము, పసుపు పంట పంటను పంట రకంగానే పండించాల. మీరు అంతర పంటలాగా ఆ పంటలాగా ఈ పంటలాగా అయితే కుదరదు, మంచి దిగుబడి అయితే రాదు. ఇప్పుడు పప్పాయి చెట్లు వేస్తారు ఈ మూలంలో, మళ్ళీ తర్వాత పసుపు వేస్తారు, తర్వాత అరటి చెట్లు అంట. ఈ మాదిరిగా పండించకూడదు. ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా పంట పండించే రకంగానే పండించాలా. ఇప్పుడు ఒక ఎకరా ఉందనుకోండి, ఒక ముప్పై సెంట్లు మీరు అరటి చెట్లు పండించుకోండి, ముప్పై సెంట్లు పప్పాయి చెట్లు పండించుకోండి, ముప్పై సెంట్లు ప పసుపు వేసుకోండి, ఈ మాదిరిగా పండించుకోండి. అంతేకానేసి దాంట్లో ఇది వేయడము, అరటి చెట్లు ఉంటే మిరప వేయడము, ఇలాగైతే మంచి దిగుబడితో పంట పండదు. ఇంత ఇంత ఉంటుంది, అంత ఉంటే మంచి సైజు రాదు. దానికోసమే అసలు రేటు కూడా పోదు. దానికోసమే తెలియజేయడం కోసమే చెప్తున్నాను, ఈ మాదిరిగానే పండించుకోవాలా. రేట్ల విషయానికి వస్తే నాలుగు వేలు వెళ్తే.